మామిడికాయను కింగ్ ఆఫ్ the fruits అని ఊరికే అనలేదు. రుచిలో దీన్ని కొట్టే పండు మరొకటి లేదు. మ్యాంగోను చూస్తే నోరూరుతూ ఉంటుంది. స్మెల్ చూస్తే టెంప్ట్ కావాల్సిందే. మామిడి పళ్ళలో రసాలు, బంగినపల్లి, నీలాలు, చిలక మామిడి, కొబ్బరి మామిడి, జలాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉన్నాయి. సంవత్సరానికి సరిపడా పచ్చళ్ళు పట్టుకుంటారు. కొంతమంది జ్యూస్ కూడా చేసుకుంటారు. కానీ ఈ ఏడాది మామిడికాయలు అందని ద్రాక్షలా కనిపిస్తున్నాయి. మామిడి దిగుమతి బాగానే ఉంది. కానీ రైతుకు గిట్టుబాటు ధర లేదు. తీరా కొందామని వెళ్తే మార్కెట్లో మామిడి పళ్ళ రేట్లు చుక్కలు చూపిస్తున్నాయి. ఈ ఏడాది మామిడికాయ రేట్లు విపరీతంగా పెరిగాయి. ఆ రేట్లను చూసి జనాలు తల మీద చేతులు పెట్టుకుంటున్నారు. దళారులు రైతును బెదరకొట్టి మామిడి పళ్ళను తక్కువ రేటుకు కొనుగోలు చేసి మార్కెట్లో ఎక్కువ ధరకు అమ్ముతున్నాడు. ఇటీవల వర్షం వల్ల కొన్ని చోట్ల మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. నష్టాన్ని పూడ్చేందుకు రైతులు నానా ఇబ్బందులు పడుతుంటే దళారులు మాత్రం దర్జాగా ఉన్నారు. మళ్ళీ వర్షం కురుస్తుందని, పంటకి పురుగు పట్టుద్దని రైతును బెదిరించి రైతుని దయనీయ పరిస్థితికి తీసుకువచ్చి తను మాత్రం హాయిగా ఉన్నాడు. ఇక రైతులు చేసేదేం లేక తక్కువ ధరకు మామిడికాయలను అమ్మేస్తున్నారు. ఈ సీజన్లో బాగా డిమాండ్ ఉండే బంగినపల్లి, రసాల రేట్లు విపరీతంగా పెరిగాయి. ఆంధ్ర, తెలంగాణలో మామిడి రేట్లు ఒక్కో చోట ఒక్కోలా ఉన్నాయి. తెలంగాణలో కేజీ 100 రూపాయలకు పైనే ఉంది. ఇక ఆంధ్రాలో డజన్ బంగినపల్లి ధర 500కు చేరింది.